నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ లింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ. తిందామంటే తిండి లేదు, చూందామంటే ఇల్లు లేదు, చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నెలవు లేదు. నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ లింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ. గుక్కుడు గంజి కరువైపోయే బక్కడి ప్రాణం బరువైపోయే, గుక్కెడు గంజి కరువైపోయే బక్కడి ప్రాణం బరువైపోయే, బీదా బిక్కి పొట్టలు కొట్టి మేడలు గట్టి చీకటి నెట్టి నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ లింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ. లేని అమ్మది అతుకుల బతుకు, ఉన్న బొమ్మకే అందం ఎరుగు, కారుల్లోన తిరిగే తల్లికి కట్టే బట్టే కరువైపోయే నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ లింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ. ముందు మొక్కులు వెనక తప్పులు ఉన్నవాడికే అన్నీ చెల్లును, ముందు మొక్కులు వెనక తప్పులు ఉన్నవాడికే అన్నీ చెల్లును, ఉలకావేమి పలకావేమి బండారాయిగా మారిన సామి నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ లింగ రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ.